శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. నిర్మలమైన భక్తి ఉంటే మనసులోని మాటని కూడా మహాస్వామి వారు వింటారు అనడానికి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ సంఘటననే సాక్ష్యం. కంచి పరమాచార్య స్వామి వారి గురించి పరిచయం అవసరం లేదు. వారిని శరణు వేడి వెళ్ళిన వారి అనుభవాలను చదవడం ఒకెత్తైతే, తెలుసుకున్న వాటిని పది మందితో పంచుకోవడం ఒకటి, వాటికి అక్షర రూపం ఇవ్వడం మరొకటి. ఆర్తితో వచ్చిన వారిని ఆదరించడంలో మహాస్వామి వారిది చాలా ప్రత్యేకమైనటువంటి శైలి. అది పరమాచార్య స్వామి వారికి కనకాభిషేకం కోసం ఏర్పాట్లు చేస్తున్న సందర్భం. ఈ మహోత్సవంలో పాల్గొనదలిచిన వారు ఒక సవరు అనగా ఎనిమిది గ్రాముల బంగారం కానీ లేదా దానికి సరిపడు ధనం కానీ సమర్పించవచ్చు అని శ్రీమఠం నుండి ఒక ఉత్తరం ఒక భక్తురాలి ఇంటికి వచ్చింది. తరువాత జరిగినటువంటి సంఘటనను, స్వామివారి లీలను ఈ విధంగా చెప్పుకొచ్చింది. శ్రీమఠం నుండి వచ్చిన ఆ ఉత్తరాన్ని చదవగానే నా పెళ్లికి చేయించిన రెండు గాజులను ఇద్దామని నేను నిర్ణయించుకున్నాను. ఇంకా కనకాభిషేకానికి నెలన్నర రోజులు పడుతుంది. కానీ మేము ఇప్పట్లో కాంచీపురం వెళ్ళాలి అని అనుకోలేదు. వెళ్ళవలసిన అవసరమూ లేదు. భగవంతుని విషయంలో, భగవత్ స్వరూపులైనటువంటి జగద్గురువుల విషయంలో ఇలా సమర్పించుకోదలిచింది ఏదైనా ఉంటే ఇచ్చేవి మూడో కంటి వాడికి కూడా తెలియకుండా ఇవ్వాలని మా వారు నిక్కచ్చిగా చెబుతూ ఉంటారు. కాబట్టి వీటిని వేరొకరికి ఇచ్చి పంపడం సాధ్యమయ్యే పని కాదు. ఇక మావారేమో దానికి సమానమైన ధనాన్ని శ్రీమఠానికి డ్రాఫ్ట్ పంపుదామని చెబుతున్నారు. కానీ నేను వారితో, నాకు ఉన్నటువంటి ఈ బంగారు గాజులు మహాస్వామి వారికని పెట్టేశాను, దాన్ని మార్చడం నాకు ఇష్టం లేదు అని చెప్పాను. ఈ గాజులను కరిగిస్తే ఒక సవరం మంచి బంగారం వస్తుందా రాదా అని అప్పటికే రెండు బంగారు అంగలలో అడిగాను కూడా. కానీ మనసంతా గందరగోళంగా ఉంది. బహుశా మహాస్వామి వారికి నా కానుక స్వీకరించడం ఇష్టం లేదేమో అని అలా అనుకున్న వెంటనే నా కళ్ళలో నీళ్లు తిరిగాయి. అంగడి నుండి ఇంటికి తిరిగి వచ్చి నేను ఇంటిలోకి అడుగు పెట్టబోతూ లోపలికి చూడగా ఆశ్చర్యం, కంచిమఠం నుండి ఒకరు వచ్చి మా వారితో మాట్లాడుతూ ఉన్నారు. స్వామివారి అనుగ్రహం వల్ల వచ్చినటువంటి ఆ ఉత్తరం చాలా ముందుగానే వారు మాకు పంపడం వల్ల కానుకలను తీసుకోవడానికి శ్రీమఠం తరపున తామే స్వయంగా వచ్చానని చెప్పారు. మహాస్వామి వారికి నా కానుక స్వీకరించడం ఇష్టం లేదేమో అని బాధపడుతున్న నన్ను అనునయించడానికి నాకున్నటువంటి పిచ్చి అనుమానాన్ని పటాపంచలు చేసే విధంగా శ్రీమఠం నుండి ఒక వ్యక్తి రావడం నిజంగా మహాస్వామి వారి అద్భుతమైన లీల. అది అర్థమైన వెంటనే మనస్సులోనే మహాస్వామి వారికి అమితానందంతో నమస్కారం చేసుకున్నాను. ఇదే విధంగా మా బంధువులు ఒక ఆమె తన భర్త చెడు ప్రవర్తన వల్ల చాలా ఆభరణాలు పోగొట్టుకుంది. అందుకని నేను తనకి నువ్వు కూడా ఒక సవరం బంగారం ఇవ్వు అని చెప్పాను. నా మాట మీదుగా తను అలాగే చేసింది. అప్పటి నుండి తను ఇక ఏదీ పోగొట్టుకోలేదు.
అంతా పరమాచార్య స్వామి వారి కారుణ్యం అంటూ శ్రీమతి ఇందిరా బాలసుబ్రహ్మణ్యం గారు వారి జీవితంలో జరిగినటువంటి పరమాచార్య స్వామి వారి లీలను ఈ విధంగా వివరించారు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురుదివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.